Hi hello friends, welcome back to our channel. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం ఇప్పుడు దేవిపురాన్ని తిరిగి మళ్ళీ దాని చరిత్రని కూడా తెలుసుకుందాం. ముందుగా దేవిపురం చరిత్ర. దేవిపురం శ్రీ అమృతానందనాథ స్వామి గారు స్థాపించారు. త్రిపుర సుందరి అమ్మవారి దర్శనంతో ఈ ప్రదేశం నిర్మించబడింది. ప్రధానంగా శ్రీ మేరుపీఠం త్రీ డి శ్రీయంత్రం రూపంలో ఈ ఆలయం ఉంటుంది. ఇదే దీని ఆకర్షణ. తొమ్మిది నవ తొమ్మిది నవరావణాలు అమ్మవారిని దివ్యను సూ దివ్యక దివ్యతను సూచిస్తాయి. శక్తి ఐక్య ఐక్యశక్తి శక్తి ఐక్యతత్వాన్ని శ్రీ విద్యా ఉపాసన ద్వారా నేర్పడం దీని అర్థం. కుల మత భేదం లేకుండా అందరికీ ఆహ్వానం ఉంటుంది. పూజలు, ధ్యానం, లలితా సహస్ర పఠనం ఇక్కడ ఆధ్యాత్మికత. శ్రీ విద్యలో శిక్షణ, ధర్మి ధార్మిక శిబిరాలు, కార్యక్రమాలు అభివృద్ధి చెందాయి. పరమాత్మను అనుభవించేందుకు మార్గదర్శనం చేయడం ఇక్కడి అవకాశత. దేవిపురం ఆధ్యాత్మిక ప్రేరణ స్థలం. ఇక్కడ జలపాతాలు అవి కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఇవి పెద్దవి. ఇక్కడ శ్రీ యంత్రం అలాగే శ్రీ చక్రం ఆకారంలో ఉంటుంది ఈ గుడి. అంతేకాకుండా ఇది వచ్చేసి అక్కడి నది. ఇంకోండి, మనమైతే అనకాపల్లి స్టేషన్లో ఉన్నాం. ఇదిగోండి, మనం గుడికి వెళ్ళగానే రాజగోపురం అన్నమాట ఇది. మనం బయట నుంచి లోపల నుంచి కూడా బాగా పెద్దదిగా కనిపిస్తుంది. ఇదిగోండి, లలితా త్రిపుర సుందరి అమ్మవారు అనమాట. ఇదిగోండి, బయట ఉంది రాజరాజేశ్వరి పీఠం అని. ఆ లోపలికి వెళ్తే ఆ ఆలయం వస్తుందన్నమాట. ఇదిగోండి, మీకు కనిపిస్తుంది కదా, అది అన్నమాట. ఇదిగోండి, ఇక్కడ అమ్మవారి విగ్రహాలు, గోశాలలు, మొత్తం తులసి వనాలు అన్నీ ఉన్నాయన్నమాట. అన్నీ దేవి అమ్మవారికి సంబంధించినవన్నీ ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఒక ఒకవైపు చక్రము. ఇంకోండి, దేవిపురం అని కూడా రాసింది. ఇదైతే లింగాలు అన్నమాట. లింగాలన్నీ ఒక చోట పెట్టారు. అది మీకు లాస్ట్లో వీడియో వస్తే వస్తుంది, చూడండి. మొత్తం లాస్ట్లో యాడ్ చేశాను అనమాట. ఫస్ట్లో ఫోటోలు, లాస్ట్లో వీడియోలు యాడ్ చేశాను. నా ఎడిట్ నాకు ఎడిటింగ్కి బర్డెన్ ఉండకుండా. ప్లీజ్ లాస్ట్ వరకు చూడండి. ఇదిగోండి శివుడు. ఇంకోండి, ఇక్కడి నుంచి మనం మెట్లు దిగాలి, మెట్లు దిగాలి. ఇంకోండి, ఇక్కడ గేట్ మీద రాసుంది దేవిపురం మ్యాపు. ఇంకా లో లోపలికి వెళ్ళిన తర్వాత ఏమో గేట్ మీద మళ్ళీ దేవిపురం లోపలికి ఎలా వెళ్ళాలి, అక్కడ ఏమేమి చూడాలి అన్నీ రాసుంది. లేనన్ని అమ్మవార్లు ఉంటారనమాట ఇక్కడ. ఇక్కడ లోపల లలితా త్రిపుర సుందరి దేవి, బయట మొత్తం వివిధ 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 అమ్మవార్లు అయితే ఉంటారు.
ఇంకోండి ఇక్కడైతే ఇంకోండి చాలా మటుకు శ్రీ శ్రీ యంత్రాలు, శ్రీచక్రాలు ఇక్కడ ఎక్కువగా కనిపిస్తుంటాయి. అంతేకాకుండా ఈ ఆలయం కూడా శ్రీచక్ర రూపంలో ఉండడం మరో విశిష్టత. అంతేకాకుండా అదో వైపు చక్రం, ఇదో వైపు చక్రం, ఇదో వైపు చక్రం, ఇదో వైపు చక్రం, మధ్యలో ఉన్న చక్రం లాగా కొన్ని కొన్ని చక్రాలు ఉన్నాయి. నేను ఫస్ట్ చక్రం భాగం అయితే చూపించాను, సెకండ్ భాగం కూడా చూపించబోతున్నాను. ఇంకోండి ధ్వజస్తంభం అనమాట. ఇక్కడ సెకండ్ వైపు చక్రం కనబడుతుంది కదా. ఇంకోండి మళ్ళీ లోపలికి వెళ్ళిన తర్వాత గుళ్ళో గుళ్ళు గర్భగుడి దగ్గరికి ఎలా వెళ్ళాలనేది రాశారు. ఇంకోండి ఇది అయితే మెట్లు. ఇది అవి అలంకరిస్తున్నప్పుడు మళ్ళీ శ్రీ యంత్రంలో అలంకరిస్తున్నారనమాట. ఇంకోండి ప్రధాన గోపురం అనమాట. ఇక్కడి నుంచి మనం అయితే లోపలికి వెళ్ళాలి. నేనైతే అన్నీ తీసాను అనుకుంటున్నాను. మరి ఈ వీడియోలో ఏమైనా మిస్ అయితే మీరు కామెంట్ చేయండి. మరి ఇంకోండి మెట్లు దిగి దాని లోపలికి వెళ్ళి ఇంకోండి గోపురం దాటి ఆ మొక్కలన్నీ దాటేసి అమ్మవారి దగ్గరికి వెళ్ళాలన్నమాట. ఇంకోండి ఇది మూడో చక్రం కనబడుతుంది కదా. ఇదైతే అదేదో శాల, ఇందాక వచ్చాం కదా, రూట్లన్నీ కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్గా ఉన్నాయి. ఇంకోండి ఇది కూడా ఏదో దేవాలయం. దీ పైకి ఎక్కాలో కిందకి దిగాలో ఏంటో అర్థం కాకుండా ఉన్నాయి. ఇంకోండి గర్భగుడి దగ్గర నుంచి మళ్ళీ బయటికి ఎలా రావాలి అవన్నీ కూడా రాసి ఉన్నాయి గేట్లో. మనం ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వకుండా రాసి ఉన్నాయి అన్నమాట ఇక్కడ గుళ్ళోని. ఇంకోండి ఇదైతే నాలుగో చక్రం. ఇంకోండి దుర్గాదేవి అన్నమాట. ఇంకోండి చెట్టు కింద అమ్మవార్లు అందరూ కూర్చుంటూ అయితే పెట్టారు. ఇంకోండి ఇది చక్రం కాదు కానీ పైనుంచి కింద ఫోటో అనమాట, చక్రం కాదు. ఇంకోండి ఇది ఐదో చక్రం, అంటే ఐదు కోణాలు, ఐదు ఐదు కోణాలు అయ్యాయి మనకి ఇప్పుడు. ఇంకోండి కింద అమ్మవార్లు అనమాట. ఇంకోండి ఆరో చక్రం. ఇంకోండి కింద ఇంకోండి అమ్మవారు.
ఇంకోండి లోపలికి వెళ్ ఇంకా లోపలికి వెళ్తున్నాం అనగా బయట అనమాట. ఇక్కడ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత వేషాలు అవి కూడా ఉన్నాయి, కానీ నేను తీయలేకపోయాను. ఇదిగోండి శివలింగాలు అవి ఉన్నాయన్నమాట, వినాయకుడు ఆలయం. ఇదిగోండి ఈ వేలో అయితే మనం నడుచుకుంటూ వెళ్ళాలి. ఇదిగోండి అమ్మవారికి వేరే సైడ్ అనమాట, రంగులు ఇంకా వేయలేదు. ఇంకోండి ఇది ఆరో సైడు, మీకు కాకపోతే సైడ్ది తీయలేకపోయాను. ఇంకోండి మళ్ళీ కింద అమ్మవార్లు. ఇంకోండి బయటకు వచ్చినప్పుడు ఇలా ఉంటుందన్నమాట. లాస్ట్ పిక్చర్ ఫస్ట్కి వచ్చింది. ఇంకోండి ఫస్ట్ ఫస్ట్ రూట్ మ్యాప్లు. ఇంకోండి ఈ ఇదంతా మనం నడుచుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ మొక్క మొక్కల్లో నడుచుకుంటూ వెళ్ళాలి. మధ్యలో మొత్తం ప్రకృతి అందాలన్నీ చూడొచ్చు అనమాట మనం. ఇంకోండి శివలింగాలు. ఇంకోండి శివుడు మరియు పార్వతీదేవి కలిసి ఉన్నవి అనమాట. ఇదైతే రథం, రథం ఒకవైపే తీసాను, మిగతా వైపు తీద్దాం అనుకున్నాను కానీ తీయలేకపోయాను. కొంచెం చినుకులు రావడం స్టార్ట్ అయ్యాయి అనమాట, అందుకని. ఇంకోండి దేవీపురం ఆలయ రూట్ మ్యాపు. ఇంకోండి సహస్రాక్షి అమ్మ రాజేశ్వరి అమ్మవారిది. ఇంకోండి రథం. ఇంకోండి ఇక్కడ కూడా శ్లోకం రాశారు, గణపతి మంత్రం అంట. ఇంకోండి ఇది ఏడో సైడు. ఇంకోండి బయట నుంచి అమ్మవారు. ఇంకోండి
నాకెందుకో మొత్తం తెలిసేసి అంటే మనం డీటెయిల్స్‌గా మ్యాటర్ చెప్పాక కూడా చేస్తారు వాళ్ళు రిటర్న్ ఇస్తూ ఉంటారు.
నేనైతే వీడియో తీస్తూ ప్రసాదం తింటున్నాను అనమాట, అందుకే మీకు కొంచెం నవ్వుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది, తిట్టుకోకండి. నాకైతే టైం దొరకలేదనమాట. ఇంకోండి లాస్ట్లో వీడియోలు పెడతానన్నాను కదా, ఆ వీడియో స్టార్ట్ అయిపోయాయి.
భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి టెంపుల్ కాకాని ఇప్పుడు ఇదేమో
ఇంకోండి నేనైతే నడుస్తున్నప్పుడు అనమాట, కాకపోతే క్లిప్పులు క్లిప్పులుగా కొన్ని కొన్ని వచ్చి కొన్ని కొన్ని వీడియోలానే వచ్చాయి.
పెట్టారు. కనీసం ఇందులో ఒక మంచి టెంపుల్స్ అని
మరి ఇక్కడ సరిగ్గా తీస్తున్నానో సరిగ్గా తీసుకోవట్లేదో చూడాలి, నడవాలి, అవన్నీ తెలియాలి కదా, అందుకని బాగా తీయలేదు. ఇంకోండి శివలింగాలని చెప్పాను కదా, ఇదిగోండి మొత్తం ఎన్ని శివలింగాలు ఉన్నాయో ఏకంగా. ఇదిగోండి కింద అనమాట, కింద తిరగడం తిరగడానికి స్టార్టింగ్ వచ్చిన వెంటనే ఉంటుందన్నమాట.
ఇవ్వండి, ఇదైతే దర్శనం లైన్ అన్నమాట. దర్శనం లైన్లో అమ్మవారు అవతారాలు, అలాగే అమ్మవారు ఎవరిని ఎలా చంపిందో వివరాలు అవన్నీ ఉన్నాయన్నమాట.
ఫస్ట్ పానకాలు అంటున్నావు కదా!
మనం ఈ లైన్ దాటితే అమ్మవారిని చూడవచ్చు.
ఇప్పుడు నువ్వేం చేద్దావంటే మనం మామూలుగా డిస్కస్ చేసు
ఇదిగోండి బయట
అవును. ఎక్కువ ఎక్కువ పాయింట్స్ కాదు. ఒక టెంపుల్‌ని చదివి ఒక ఐదు పాయింట్స్ అలా తీసుకుందాం.
ఇదిగోండి పాము, టాటాయిస్, అదే పాము, దాన్ని ఏమంటారు గుర్తు రావట్లేదు దాని పేరు. అవి అవన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ
ఇలాంటి విన్నాను కొన్ని.
ముసలి అనమాట, ఇప్పుడు గుర్తు వచ్చింది. ఇంకోండి ఇక్కడ స్త్రీలందరూ పారాయణ లలిత సహస్రం అయితే చదువుతున్నారు. ఇంకోండి పూజారులు ఏమో ఇక్కడ కుంకుమార్చనలు అయితే చేస్తున్నారు. ఇంకోండి అమ్మవారు, అమ్మవారిని చూసిన తర్వాత జై లలిత త్రిపుర సుందరి మాత అని చెప్పి కామెంట్ చేయండి.